దేశంలో ఉన్నటువంటి అభివృద్ధిలో అంటే జీడిపి సంబంధించినటువంటి దీంట్లో 29వ స్థానంలో ఉండేది ఒకప్పుడు గత 5 సంవత్సరాలు, అంటే 2014-19. ఇప్పుడు మనం 5వ స్థానంలోకి వచ్చాం జీడిపిలో.
అబ్బా! టాప్ 5. హ్మ్.
మరి నాడు నేడు ప్రోగ్రామ్స్ కింద అంటే ఒక మనిషి ఆర్థిక ఇష్యూస్ మీరు మాట్లాడమన్నారు కాబట్టి
అవును.
ఇక్కడ బిలో పావర్టీ లైను అంటే పేదరిక రేఖ దిగువ నివసిస్తున్నటువంటి ప్రజలు, పేదరిక రేఖకి ఎగువ నివసిస్తున్నటువంటి ప్రజలు. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే below poverty line BPL population ఏదైతే ఉందో ఈ బీపీఎల్ పాపులేషన్కి ఆయన ఇస్తున్నటువంటి DBT transfer, direct benefit transfers కింద వాళ్ళకి ఎక్కడ అవసరమైతే ఆ విధంగా దానికి సరిపోయే ఆర్థిక దాన్ని ఏమంటామంటే ఆర్థిక స్తోమత కల్పించను. ఇప్పుడు అమ్మఒడి ప్రోగ్రాం కింద మరి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లుల ఖాతాలో వేస్తున్నారు పిల్లలకి స్కూల్కి పంపించడానికి. మరి గోరుముద్ద కింద పిల్లలకి మంచి ఫస్ట్ క్లాస్ ఫుడ్ పెడుతున్నారు మా మా మిడ్ డే మీల్స్లో దీని కింద.
అవును.
గతంలో ఎప్పుడు జరిగింది? తర్వాత ఇప్పుడు దాన్ని 17,000 చేశారు కొత్త మేనిఫెస్టోలో, 15,000 నుంచి 17,000 చేశారు. సో ఈ విధంగా మనం చూస్తే ఫస్ట్ ఒక సమాజం వృద్ధి చెందాలంటే రెండే రెండు అంశాలు, విద్య, వైద్యం.
అంతే కదా!
సో విద్యకు సంబంధించి ఆయన పూర్తి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఆరోగ్యశ్రీ పథకాల కింద
అవును. 25 లక్షలు.
కంప్లీట్గాను సీఎం గారు ఏం చేస్తున్నారంటే ఈ వైద్యం అంటే ఇప్పుడు ఎక్కువ మంది ఒక సర్వేలో ఏం చెప్పారంటే పేదరిక రేఖకి నుంచి ప్రజల్ని మీదకి తీసుకోవాలి, అబౌవ్ పావర్టీ లైన్కి తీసుకెళ్ళటానికి ఎన్ని పథకాలు మనం ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఈ ఆరోగ్య రంగంలో ఉన్నటువంటి అంటే ఈ పేద ప్రజలు ఆరోగ్యం మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
వాళ్ళకి కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడం జరగడం లేదు గతంలో. ఆయన ఇప్పుడు ఏం చేశారంటే ఒక రోజుకి ఒక 300-400 రూపాయలు సంపాదించుకునే ఒక సామాన్య మా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, బీపీఎల్ వాళ్ళు పాపులేషన్కి ఒక చిన్న జబ్బు ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఒక జబ్బు చేస్తే వేల రూపాయల్లో వాళ్ళ తాలూకు ఆదాయం అంతా కూడాను అటు వెళ్ళిపోవడం, దీన్ని మేకప్ చేసుకోవడం కోసం మళ్ళీ వాళ్ళు మధ్య దళారీలు అంటే ఈ రుణదాతల మీద అంటే రూరల్ అంటే ప్రైవేట్ వ్యక్తుల నుంచి లోన్స్ తీసుకురావటం, ఆ లోన్స్ తీర్చడం చేతకాక అంటే అంత కెపాసిటీ లేకపోవడం, దానివల్ల అప్పుల ఊబిలో దిగిపోవడం, ఇలాంటి పరిస్థితి వలన వాళ్ళు ఒక అబౌవ్ పాపులేషన్కి వెళ్ళినవాడు కూడా మళ్ళీ బీపీఎల్లోకి వచ్చేస్తున్నాడు.
హైదరాబాద్. హుహు. హ్మ్.
అంటే మనం పావర్టీని ఎంత ఎరాడికేట్ చేయాలని మనం ప్రయత్నిస్తున్నామో అది ఆ పావర్టీని అబౌవ్ పాపులేషన్ తీసుకెళ్తున్నాం, అబౌవ్ ఏపీఎల్ లెవెల్కి తీసుకెళ్తున్నాం.